Pravalika chukkala cinema రంగంలో దాదాపు డజన్కు పైగా సినిమాల్లో యాక్ట్ చేశారు. సో కొంతకాలంగా యాక్ట్ చేస్తున్నారు. అయితే మొట్టమొదటి అడుగు ఎలా పడింది?
అదే అండి, యాక్టింగ్ గురించి నేను ఎప్పుడు ఆలోచించలేదు. జస్ట్ లైక్ ఆర్జేయింగ్ గురించి కూడా నేను ఆలోచించలేదు. అనుకోకుండా వచ్చిన అవకాశం రేడియో జాకీగా మారాను. అలా రేడియో జాకింగ్ చేసే టైంలోనే చాలామంది యాక్టర్స్, మ్యూజిక్ డైరెక్టర్స్, ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తులు నాకు పరిచయం అయ్యారు. So one of my friend was working for Jatha Kalise project. Jatha Kalise 2015లో release అయిన ప్రాజెక్ట్. ఆ సినిమాలో రేడియో జాకీ రోల్ కావాలనేసి నన్ను అప్రోచ్ అయ్యారనమాట. సో నువ్వు బాగుంటావు కదా, స్క్రీన్లో కూడా బాగుంటుంది, ఇది ఒక రోల్ కావాలి అనేసి వచ్చారు. సో వెళ్ళి నాన్నగారిని అడిగాను, లైక్ ఇలా మూవీ ఆపర్చునిటీ వచ్చింది అంటే, ఇక్కడ రేడియోలో మాట్లాడాల్సిందే, అక్కడ కెమెరా ముందు మాట్లాడేస్తావు కదా, వెళ్ళి మాట్లాడేసి ఏం పర్వాలేదు అని చెప్పారు.
Okay.
So that way I tried a new thing.
Okay, same ప్రొఫెషన్కి సంబంధించిన క్యారెక్టరే కాబట్టి.
ఎగ్జాక్ట్లీ, ఇక్కడ వెళ్ళి మాట్లాడేది అక్కడ ఈజీగా మాట్లాడేస్తాం కదా, జస్ట్ ఓన్లీ కెమెరా ఉంటుంది అనేసి వెళ్ళి మాట్లాడేసాం. I was Red FM RJ in that movie.
Oh.
So చెప్పాలంటే ఒక కంటిన్యూస్ 7 minutes full ఫ్రేమ్లో ఉన్న సీన్ నాది in my first project itself. So ఆ ఎక్స్పీరియన్స్ చాలా బాగుండే. లైక్ ఫిలిం మేకింగ్ ఎలా ఉంటుంది, సెట్స్లో ఎంత కష్టపడతారో అనేది ఆ ఫస్ట్ మూవీలో నాకు అర్థమైంది, అవకాశం వచ్చింది.
తెలుసుకోవడానికి అవకాశం.